నమస్తే అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే నేను క్యూ అండ్ ఏ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఎప్పటి నుంచో ఎంతగానో అడుగుతున్న ప్రశ్నలు అయితే ఈరోజు సమాధానం చెప్తా. కొందరైతే కొన్ని ప్రశ్నలు నేను ఆన్సర్ కామెంట్స్లోనే చెప్పినా సరే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. అందుకోసమే నాకైతే ఈ వీడియో చేయాలనిపించింది. మెయిన్గా అయితే మీరు అడిగిన ప్రశ్నలకి నేను సమాధానం చెప్పి ఇంకాస్త క్లోజ్ అవ్వచ్చు అని అయితే
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే.
ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా మొన్న వీడియో అయితే పెట్టాను కదా, ఆ వీడియోలో అయితే మీరు ఏదైనా అడగాలనుకుంటే క్వశ్చన్ చేయండి అని చెప్పాను కదా. కొంతమంది పెట్టిన కామెంట్స్, అంతకుముందు పెట్టిన కామెంట్స్ కూడా తీసుకొని ఈరోజు అయితే నేను వీడియో చేస్తున్నా. మనకు అసలే కొంచెం మతిమరుపు ఎక్కువ కదా, అందుకోసమని కొన్ని అయితే నేను ఈ బుక్లో అయితే రాసి పెట్టుకున్నాను క్వశ్చన్స్. ఆ క్వశ్చన్స్కి ఇప్పుడు నేను మీకు ఆన్సర్ చెప్తాను. వీడియో చేద్దామని ఫ్యాన్ అయితే ఆఫ్ చేసిన, అసలు చెమటలు కారిపోతున్నాయిరా బాబోయ్. ఫస్ట్ క్వశ్చన్ అయితే మీరు చాలా మంది మీ లవ్ స్టోరీ చెప్పండి అక్క అని అడుగుతున్నారు. నేనైతే నా లవ్ స్టోరీ ఏంటనేది ఒక వీడియో అయితే ఆల్రెడీ చేసి పెట్టాను. అందుకోసమని నేను దానికి ఆన్సర్ అయితే చెప్పట్లేదు. ఆ వీడియో చూస్తే మీకు మంచిగా అర్థమైపోతుంది మా లవ్ స్టోరీ ఏంది అని. చెప్పిందే మళ్ళీ చెప్పటం ఎందుకని ఇప్పుడైతే చెప్పట్లేదు. మీరు అడిగిన ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఆ వీడియో చూస్తారని. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి చాలా మంది అడుగుతారు ఈ ప్రశ్న నన్ను. నన్ను చూస్తే ఎందుకు అట్లా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ చాలా మంది మీరు బంజారానా, మీరు ఎస్టీ వాళ్ళ అని అడుగుతారనమాట. ఇప్పుడే కాదు, నాకు మ్యారేజ్ అవ్వక ముందైనా సరే ఈ ప్రశ్న అడుగుతుండే. కానీ నిజానికి మేము బంజారా కాదు, కామెంట్స్లోనే ఆన్సర్ చెప్పిన, కానీ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు ఈ ప్రశ్న. మేము బంజారా కాదండి, మాదిగా. ఇంకా థర్డ్ క్వశ్చన్ వచ్చేసి మీరు మీకు ఎంత పొలం ఉందక్క అని అడుగుతున్నారు. నిజానికి ఈ ప్రశ్నకి ఆన్సర్ నాకు కూడా చక్కగా తెలియదు. జస్ట్ ఇప్పుడే ఇట్లా వీడియో చేస్తున్నా చెప్పు అని క్లారిటీగా తెలుసుకుని మరీ చెప్తున్నా. అయితే పొలం వచ్చేసి ఐదున్నర ఉంటుంది. ఒకటి వచ్చేసి ఆల్రెడీ పౌల్ట్రీ ఫామ్ ఉంది కదా, ఆ ప్లేస్ అనమాట. మా పొలం ఏంటంటే అంతా ఒకటే దగ్గర ఉండదు, ఒకటి ఒక దగ్గర, ఒకటి ఒక దగ్గర ఉంటుంది.
నేను ఎక్కువ కాలం బతకనండి. మీరు పెట్టే టెన్షన్కి ఇప్పుడు సడన్గా చచ్చిపోతా, గ్యారంటీ.
ఒక పొలం ఒక దగ్గర, ఒక పొలం ఒక దగ్గర అన్నట్టు ఉంటుంది. మొత్తం ఒక దగ్గర ఉండదన్నమాట. మీకు తెలిసిందే కదా, బోర్ కూడా ఉండదు. ఫైవ్ ఏమో మా ఆయన పేరు మీద ఉంటుంది, ఒక అర్ధ ఎకరం ఏమో నా పేరు మీద ఉందన్నమాట. ఇంకా అది మొత్తం మాత్రం ఒక దగ్గర ఉండదు, కొంచెం బావి దగ్గర, కొంచెం ఇక్కడ ఉన్నా సరే రోడ్ అవతల ఒకటి, రోడ్ ఇవతల ఒకటి, అట్లా సపరేట్ సపరేట్గా ఉన్నాయి, మొత్తం ఒక దగ్గర లేదు. ఇంకా నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి మీరు మీ ఆయన ఎంతవరకు చదువుకున్నారు అని అడుగుతున్నారు.
నాది మా ఆయనది సేమ్ సగంలోనే ఆగిపోయింది అనమాట. డిగ్రీ డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు అయిపోయింది. ఇంకా ఫైనల్ ఇయర్ అయితే రాయలేదు. అదే ప్లానింగ్లు ఉన్నాం. ఇప్పుడు ఫైనల్ ఇయర్ రాస్తే బాగుంటుండే అనిపిస్తుంది. ఇంకా రాద్దామని అనుకుంటున్నాను. మహబూబ్ నగర్కి వెళ్ళినప్పుడు అయితే కాలేజ్లో కనుక్కొని ఎగ్జామ్స్ అయితే రాయాలి. డిగ్రీ సగంలో ఆగిపోయింది కదా, కంప్లీట్ చేస్తే తర్వాతకి పిల్లలు పెద్దగా అయిన తర్వాతనన్నా ఏదైనా చేసుకోవచ్చు కదా, అందుకోసమని కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా. మీ హస్బెండ్ లైఫ్ మీ లైఫ్ చెప్పండి అంటే కనుక మా హస్బెండ్ లైఫ్ ఏమో కోడి పిల్లల దగ్గరనే సరిపోతుంది, నా లైఫ్ ఏమో పిల్లలతోనే సరిపోతుంది. ఇదన్నమాట మా ఇద్దరు లైఫ్ ప్రస్తుతానికైతే. ఇంకా నెక్స్ట్ అయితే మీరు కోళ్ళఫారం బిజినెస్ గురించి చెప్పండి అని అడుగుతున్నారు. కోళ్ళఫారం బిజినెస్ అయితే మేము స్టార్ట్ చేసి ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుందేమో అంతే, ఎక్కువేం అవ్వలేదు. కోళ్ళఫారం కట్టడానికి అయితే మొత్తం ముప్పై లక్షల వరకు అయితే ఖర్చు అయిందండి. ఇంకా కోడి పిల్లలు ఎప్పుడు పోతాయి, ఎన్ని డేస్కి వస్తాయి, అసలు ఎంత టైం పడుతుంది, మీకు ఇన్కమ్ ఎంత వస్తుంది అని అడుగుతున్నారు. మినిమం అయితే టూ మంత్స్ పడుతుంది కోడి పిల్లలు వచ్చి మళ్ళీ పోవటానికి, ఒక టూ మంత్స్ అయితే పడుతుంది. ఇంకా ఇన్కమ్ ఎట్లుంటుందంటే చెప్పలేము, ఒకసారి తక్కువ ఉండొచ్చు, ఒకసారి ఎక్కువ ఉండొచ్చు. ఇప్పుడు మనకు శాలరీ అయితే ఒకే అంత వస్తుంది కదా, అట్లా ఉండదన్నమాట. ఇది బిజినెస్ లెక్క కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగైతే ఇన్కమ్ వస్తుంది. ఒకసారి ఇన్కమ్ వచ్చేసి నలభై వేలే రావచ్చు, ఇంకోసారి యాభై వేలు రావచ్చు, ఇంకొకసారి లక్ష కూడా రావచ్చు. కానీ అందులో మళ్ళీ మనకు పెట్టుబడి ఉంటుంది అనమాట. ఒక ముప్పై వేల వరకు పెట్టుబడి అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే లేబర్స్కి కానీ, ఇప్పుడు కోళ్ళ ఫారంలో బుట్లు కడగడానికి అట్లా కూలోళ్ళని తీసుకొని పోతాం కదా మేము, వాళ్ళకి కానీ, మళ్ళీ పొట్టు చల్లుతాం కదా, వడ్ల పొట్టు అయితే మొత్తం కోళ్ళ ఫారం మొత్తం వేస్తారు కదా, ఆ పొట్టుకు ఒక ట్వంటీ థౌజండ్ అయితే అవుతుందంట. పెట్టుబడికి ఒక ముప్పై వేలన్న అవుతుంది. ఇంకా ఇన్కమ్ మాత్రం ఒక్కోసారి ఒక్కోలాగా వస్తుంది. ఇంకోటి, నేను వీడియోస్ చేస్తాను కదా, వీడియోస్ మీరు ఏ యాప్లో చేస్తారు, మీరే చేసుకుంటారా, ఎవరైనా హెల్ప్ చేస్తారా, తమ్నేల్ మీరే చేసుకుంటారా, ఇటువంటివన్నీ క్వశ్చన్స్ అడుగుతుర్రు. నేను వీడియోస్ వచ్చేసి ఇన్ షార్ట్లో అయితే ఎడిట్ చేసుకుంటా. నాకు ఎడిట్ చేసుకోవటానికి ఎవ్వరి హెల్ప్ ఉండదు, నేనే చేసుకుంటా. ఇంకా ఉదయం వచ్చేసి ఒక సైడ్ వంట చేసుకుంటా, ఇంకొక సైడ్ వాయిస్ అయితే ఇస్తానన్నమాట. ఇచ్చి నేను టెన్ వరకు అప్లోడ్ చేద్దాం అనుకుంటా, కానీ నా కర్మ కొద్దీ పదకొండు పన్నెండు అవుతుంది. నాకు వీడియోస్ తీయటానికి కానీ, ఎడిట్ చేసుకోవటానికి కానీ, తమ్నేల్కి కానీ, వాయిస్కి కానీ, దేనికి కూడా నాకు ఎవ్వరి సపోర్ట్ లేదు, నేనే చేసుకుంటా. ఇంకొకటి, మీరు ఫోన్లోనే చేస్తారా లేకపోతే కంప్యూటరా అట్లాంటివి అడుగుతుర్రు. మన ఇంట్లో మనకి కంప్యూటర్ ఎక్కడదండి, ఫోన్లోనే చేసుకుంటా. నేను ఎడిట్ మొత్తం కూడా ఫోనే వాడతాను. నెక్స్ట్ వచ్చేసి మీరు డ్రాయింగ్ కోర్స్ గురించి చెప్పండి అక్క అని అడుగుతున్నారు కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఈ కోడి తెగ డిస్టర్బ్ చేస్తుంది. డ్రాయింగ్ కోర్స్ గురించి చెప్పాలంటే ఫస్ట్ రెండు ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. లోయర్ ఎగ్జామ్ ఒకటి ఉంటుంది, హయ్యర్ అని ఇంకొకటి ఉంటుంది అనమాట. మీకు సిలబస్ అంతా కూడా యూట్యూబ్లో ఉంటుంది అనమాట. ఏం ఎగ్జామ్స్ పెడతారు, మనము ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, అవన్నీ కూడా యూట్యూబ్లో ఉంటాయి. లోయర్ హయ్యర్ అయిన తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ట్రైనింగ్ ఉంటుంది అనమాట. ఆ ట్రైనింగ్ తర్వాత మళ్ళీ ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ కంప్లీట్ చేసుకున్నామంటే ఇంకా డ్రాయింగ్ కోర్స్ అనేది కంప్లీట్ అయినట్టే. దీనికైతే మనకు డ్రాయింగ్ వచ్చి ఉండాలి, కానీ ఈ కోర్సు చేసుకోవటం మనకు సులభంగానే ఉంటుంది. కాకపోతే దీంట్లో కూడా మనకు మస్తు పోటీ ఉంటుంది అనమాట.
డ్రాయింగ్ కదా, ఎవరు ఇంట్రెస్ట్ చూపరు అనుకున్నానికే లేదు. ఇందులో కూడా చాలా వరకు పోటీ ఉంటుంది. ఇది రావటం కూడా మనకి కష్టమే. అమ్మ బాబోయ్, మాట్లాడుతుంటే ఆయాసం వచ్చేస్తుంది. చాలా మంది మీ విలేజ్ నేమ్ చెప్పండి అక్క అని అడుగుతున్నారు కదా. నాకు వీడియోస్లో విలేజ్ నేమ్ చెప్పొచ్చో లేదో అన్న భయానికి అయితే చెప్పలేదు, కానీ ఇంకా చూసేది మన వాళ్ళే కాబట్టి చెప్పేస్తున్నా. మా ఊరైతే నాగర్ కర్నూలు డిస్టిక్ అనమాట, తాడూరు మండల్. విలేజ్ వచ్చేసి అంతారం. చాలా మంది అడుగుతున్నారు, నేనే భయమై చెప్పలేదు, కానీ ఈరోజు చెప్పేస్తున్నా. మా ఊరు పేరు వచ్చేసి అంతారం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టమని చాలా మంది అడుగుతున్నారు. కాకపోతే ఇప్పుడు స్టిచ్చింగ్ చేయడానికి ఇబ్బంది ఉంటుంది కదా, కుట్టాలంటే కాస్త ఇబ్బంది అనిపించి నేను స్టిచ్చింగ్ అయితే చేయట్లేదు. ఫస్ట్ బాబు అప్పుడు కానీ సెకండ్ టైం కానీ నేను స్టిచ్చింగ్ చేసిన, కానీ ఇప్పుడు మాత్రం వాళ్ళని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటా మళ్ళా కోళ్ళ ఫారం కాడికి పోయి ఇంకా ఇంటికి వచ్చి స్టిచ్చింగ్ చేసుకోవాలంటే నా వల్ల అవ్వట్లేదు అనమాట. అమ్మా కొంచెం గ్యాప్ తీసుకుందాం అబ్బా, అందుకోసమని నేను స్టిచ్చింగ్ వీడియోస్కి అయితే కొంచెం గ్యాప్ ఇస్తున్నాను. నాకు ఫైవ్ మంత్స్లో టిఫా స్కాన్ ఉంటుంది కదా, ఆ స్కాన్ కనుక అయిపోయిందంటే ఇంకా ప్రశాంతంగా ఉండొచ్చు, ప్రాబ్లం లేదు, మీరు హెల్తీగా ఉన్నారు, మీ లోపల ఉన్న పాప కూడా హెల్తీగా ఉంది అని తెలిస్తే అప్పుడు నేను ఏ పనైనా ఫ్రీగా చేసుకుంటా. అంతవరకు కొంచెం రెస్ట్గా ఉండటం బెటర్ అని నా అభిప్రాయం. కొంతమంది తెలియని వాళ్ళు మీరు ప్రెగ్నెంట్ అక్క అని అడుగుతున్నారు, ఎన్ని మంత్స్ అని కూడా అడుగుతున్నారు. నాకు ఫస్ట్ ఇద్దరు బాబులు ఉన్నారు, ఇప్పుడు వచ్చేసి నాకు ఫోర్ మంత్స్ అండి. ఇంకొక క్వశ్చన్ వచ్చేసి, మీకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు కొడుకులే ఉన్నారు కదా, మళ్ళీ మీరు థర్డ్ ప్రెగ్నెన్సీకి ఎందుకు ఉంచుకున్నారు అని అడుగుతున్నారు. ఈ ప్రశ్న కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇద్దరిని పెంచడమే కష్టం కదా, మీరు ముగ్గురికి ఎందుకు ఉంచుకున్నారు అన్నట్టు చాలా మంది క్వశ్చన్స్ చేస్తారు. దీనికైతే నేను ఖచ్చితంగా సమాధానం చెప్పాలి మీకు. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడే పాప పుట్టాలని చాలా ఆశపడ్డా, కానీ మా ఆయన మాత్రం బాబు పుట్టాలనుకున్నాడు, మా ఆయన ఆశ తీరింది. సెకండ్ టైం అయినా పాప పుట్టాలని నేను చాలా ఆశ పెట్టుకున్నాను, కానీ మా ఆయన అప్పుడు కూడా బాబే పుట్టాలనుకున్నాడంట. ఎందుకు ఆల్రెడీ మనకు బాబు ఉన్నాడు కదా, మళ్ళీ బాబే పుట్టాలని ఎందుకు అనుకున్నవి అంటే, మా ఆయన ఒక్కడే అనమాట. ఆయనకి అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ ఎవరూ లేరు. అయితే నేను ఒక్కనే ఉన్నా కదా, నా కొడుకు నాలాగా ఒంటరిగా ఉండొద్దు, మనకు ఒక తమ్ముడు ఉండాలి, ఇద్దరు తోడుగా ఉండాలి అని ఆయన ఫీలింగ్. అందుకోసమని ఆయన సెకండ్ టైం కూడా బాబే పుట్టాలనుకున్నాడు. రీసెంట్గానే నేను ఫ్యామిలీ ఆపరేషన్ చేయించుకుందామని టెస్ట్లు చేయించుకోవటం అంతా కూడా చేయించుకున్నా. ఆ టైంలోనే నాకు కన్సీవ్ అయినట్టు తెలిసింది. అందుకోసమని నేను అబార్షన్ ఇష్టం లేకనే థర్డ్ ప్రెగ్నెన్సీ ఉంచుకున్నాను. మెయిన్ రీజన్ ఇదే, నాకు అబార్షన్ చేయించుకోవటం ఇష్టం లేదు. అందుకోసమనే సర్లే ఈసారన్నా పాప పుడుతుందేమో, ఒకవేళ అబార్షన్ చేయించుకుంటే కనుక పాప ఉండేనేమో, వచ్చే మహాలక్ష్మిని నేను అనవసరంగా చంపుకున్నానేమో, ఇలాంటిది లైఫ్ లాంగ్ నాకు ఉండిపోతుంది కదా, అవన్నీ వద్దు, నాకు అసలు అబార్షనే వద్దు అనుకొని ఉంచుకున్నాను. మెయిన్ రీజన్ ఇదే. ముగ్గురు పిల్లలు అనుకుంటారు కదా, ముగ్గురు పిల్లల ఖర్చులు, చదువులు, ఇలాంటి ఆలోచన మీకు ఎప్పుడైనా వస్తుందా అని అడుగుతారు. ఎందుకు రాదండి? మన పిల్లల గురించి మనకు ఆలోచన రాదా? వాళ్ళ చదువులు, వాళ్ళ ఖర్చులు తలుచుకున్నప్పుడల్లా నా చదువు నాకు గుర్తొస్తుంది. నిజం చెప్పాలంటే, అరే పిల్లలు పెద్దగా అయ్యే వరకు ఏదైనా చేసుకోవాలి, నా చదువు నేను కంప్లీట్ చేసుకోవాలి, వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వాలి. ఖర్చులు ఇప్పుడు మా పెద్దోనికి ఏబీసీలు కూడా రావు, కానీ ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ కట్టాల్సిందే. ఇంకా నెక్స్ట్ వాళ్ళకి పెరుగుతూ పోతుంది, చదువులు పెరుగుతున్న కొద్దీ ఫీజులు పెరుగుతూనే పోతాయి, ఖర్చులు పెరుగుతుంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఆలోచన ఉంటుంది. అది నాకే కాదు, ఏ మదర్కి ఫాదర్కి అయినా ఈ క్వశ్చన్ మైండ్లో ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ కూడా మనకు చాలా సౌకర్యాలు అయితే ఇస్తుంది కదా. పిల్లల్ని మనం ఎట్లా పెంచాలనో కరెక్ట్గా పెంచి వాళ్ళకు చదువు నేర్పించినాం అనుకోండి, చదువు ఒక్కటి వాళ్ళకి సరిగ్గా మనం ఇచ్చేసి మనం అందించాల్సింది చదువు ఒక్కటే. చదువు కనుక వాళ్ళకి ఇచ్చినామంటే వాళ్ళ లైఫ్ని వాళ్ళు మంచిగా లీడ్ చేయగలుగుతారు. మనం వాళ్ళకి ఇవ్వాల్సింది మాత్రం చదువు ఒక్కటే అండి. మన ఆస్తులు పాస్తులు ఇవన్నీ కాదు, వాళ్ళకి చదువు మంచిగా నేర్పించినాం అనుకోండి, వాళ్ళ లైఫ్ని వాళ్ళు మంచిగా లీడ్ చేస్తారు. ఇంకోటి, మీరు మీది లవ్ మ్యారేజ్ అన్నారు కదా, మీది సేమ్ క్యాస్టా లేకపోతే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజా అని అడుగుతున్నారు. మాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజే. మా ఆయనది వచ్చేసి ఎస్సీ అనమాట, నాది వచ్చేసి బీసీడీ. మేము తెలుగు వాళ్ళము, మా ఆయన వాళ్ళేమో మాదిగ వాళ్ళు. నాకైతే క్యాస్ట్ ఫీలింగ్ అస్సలు లేదు. ఎస్సీలో ఎస్టీలో ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, ఒకే కంచంలో తింటుండే కూడా మేము. మాకు ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్ లేదు. నాకే కాదు, మా ఇంట్లో వాళ్ళకి కానీ మా అక్క బావకి కానీ వీళ్ళకి లేదు. నాతో మాట్లా మాట్లాడి నాతో మంచిగా ఉండాల్సింది వాళ్ళే కాబట్టి వాళ్ళకి క్యాస్ట్ ఫీలింగ్ లేకుండా మేము వాళ్ళ ఇంటికి వెళ్తాం, వాళ్ళు మా ఇంటికి వస్తారు. నాకు అది చాలు. నిజానికైతే సిటీలలో లైఫ్ని లీడ్ చేసే వాళ్ళకి క్యాస్ట్ ఫీలింగ్స్ అనేటివి ఏవి ఉండవు, కానీ విలేజ్లో మాత్రం క్యాస్ట్ ఫీలింగ్స్ చాలా ఉంటాయి. అది విలేజ్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది. ఇంకా ఈ క్యాస్ట్ల గురించి మనకొద్దు, దీన్ని పక్కన పెట్టేద్దాం. కొంతమంది
ఏ కులం తక్కువ కాదు, కులం అంటే పని. నువ్వు ఎవరు అని అడిగితే ఏం చేస్తుంటావని, నీ నెత్తురేంటని కాదు.